Welcome to our channel. నేను మీ Prashanth. So A P M P Avinash Reddy house arrest అయినట్టు అని చెప్పేసి ఇప్పుడు చాలా వైరల్గా మారింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో ఎందుకు మరి హౌస్ అరెస్ట్ అయ్యారు, సో దీనికి రీజన్ ఏంటి, దీని వెనకాల మరి ఎవరెవరు ఉన్నారు, సో దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ఏంటి అవినాష్ రెడ్డి గారు ఇప్పుడు అరెస్ట్ అయినారని చెప్పేసి చాలా వైరల్గా మారింది, అసలు ఏం జరుగుతుంది?
యాక్చువల్గా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఫామ్ అయిందో కేవలం కడప పులివెందుల వరకు కడప ఎంపీని గెలుచుకున్నారు, తర్వాత పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకున్నారు. కాబట్టి కూటమి యొక్క నాయకుల మాటే చెల్లుబాటు అవుతుంది, ycp వాళ్ళ నాయకుల చెల్లుబాటు అవ్వట్లేదు అనేది ఒక వినిపిస్తున్న వార్త. అంటే జనరల్గా ఎవరు ప్రభుత్వం ఉంటే వాళ్ళు చెప్పుకుంటారుగా. మరి గత ఐదేళ్ళలో కనీసం ఎవరైనా ఇలాగా ఏ టీడీపీ వాళ్ళైనా వెళ్ళి ఇలాగ పో పోలీస్ స్టేషన్కో తహసీల్దార్ ఆఫీసులకు వెళ్ళి ఫైట్ చేసేంత సీన్ ఉందా?
అవును
ఎవరైనా మాట్లాడగలిగారా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నా వీళ్ళు మాట్లాడగలుగుతున్నారు, ప్రశ్నించగలుగుతున్నారంటే ఒక విధంగా నిష్పక్షపాతంగా చూస్తున్నట్టే పోలీస్ వ్యవస్థ. గత ప్రభుత్వంలో ఎవరిది ఇష్యూ ఉన్నా ముందు టీ గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళని లోపలికి వేసేసేవారు అంతే. వీళ్ళు తప్పు లేకపోయినా వీళ్ళని అరెస్ట్ చేసేవారు. చా చాలా ఇన్సిడెంట్లు మనం ఇంచుమించు రెండు వారాలకు నెలకు ఒక ఇన్సిడెంట్ ఇలాంటివి చూసేవాళ్ళం న్యూస్లో గట్రా. అదేంటిది వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే వీళ్ళని అరెస్ట్ చేశారేంటి అన్నట్టుగా కూడా చూసాం మనం.
అవును
సో ఇప్పుడు అక్కడ సాగునీటి సంఘాల కమిటీలు వాటికి సంబంధించి ఏదో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి వీళ్ళందరూ ఏదో ycp నాయకులు కూడా స్థానికంగా ఉండే వేముల మండలం సంబంధించి ఎంపీ న్యూస్ అవినాష్ రెడ్డి గారికి మొరపెట్టుకుంటే ఆయన రావడానికి ప్రయత్నించారు. వస్తే ఆయన్ని ఇంకా వీళ్ళు టీడీపీ వాళ్ళు ఇక్కడ ఇదే చిన్న సాగునీటి సంఘాలకు సంబంధించి దీంట్లో ఎంపీగా మీ జోక్యం ఎందుకు, మళ్ళీ ఇష్యూ పెద్దదవుతుందని వీళ్ళు అడ్డుకున్నారంట. మా ఎంపీని అడ్డుకుంటారని వాళ్ళు ఇంకా ఒకరికొకరు బాహాబాహి దిగారు. బాహాబాహి దిగినప్పుడు ఎందనుకున్న మెంబర్ ఆఫ్ పార్లమెంటు ఒక స్టేచర్ ఉంటుంది. సో ఈయన వస్తే ఇంకా ఇష్యూ పెద్దదవుతుంది, వీడిని బలం ఈయన దన్ను చూసుకొని వీళ్ళు చెలరైపోతారు, గవర్నమెంట్ మాదుంది కదా అని వీళ్ళు చెలరైపోతారు, రెండు పక్కల ఇష్యూస్ వస్తాయని మొత్తానికి ఈయన్ని జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ కార్యాలయం ఉంటే ఆ క్యాంప్ కార్యాలయం తరలించి అక్కడే సార్ ప్లీజ్ మీరు ఇక్కడ నుంచి రావద్దు, మేము అది సెట్ చేస్తాం, సర్దుమణిగేలా చూస్తామని రిక్వెస్ట్ చేశారు. ఆ పరంగా ఆయన కాసేపు ఆపారు. హౌస్ అరెస్ట్ కూడా కాదు, ఒక రెండు మూడు గంటలు కాసేపు అక్కడ రిక్వెస్ట్ చేసి ఉంచుంటారు వాళ్ళు. రోడ్డు నన్ను ఆపడానికి కూడా మాట్లాడతారు. ఆ టైంలో నిజంగా గా పదవిలో ఉన్న రాజకీయ నాయకులు అక్కడ ఉండే పోలీసుల మీద కానీ వాళ్ళ మీద ఎంత జులుం ప్రదర్శిస్తుంటారు, లేదంటే చాలా ఇదిగా మాట్లాడుతుంటారు. మనం చాలా సందర్భాల్లో చూసాం, కొన్నిసార్లు సడన్గా వీడియో ఫుటేజ్లు రావడం, లైవ్లు గట్రా చూసాం. సో అలా రిక్వెస్ట్ చేసుకుంటారు కానీ హౌస్ అరెస్ట్ చేస్తే అంత ఇది చేయరు. ఇప్పటికే అలా రిక్వెస్ట్ చేసి ఆపినందుకే పోలీసులు పక్షపాత ధోరణి వ్యవహరిస్తున్నారు, కూటమిలో నాయకులకి కూటమి కార్యకర్తలకే సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టు కూడా వస్తుంది. మరోవైపు నాయకులు, మాజీ మంత్రులు ఒకరికొకరుగా అరెస్టులు కూడా అవుతున్నారు.
అవును.
అది వాళ్ళు తవ్వుకున్న అరెస్టులే వాళ్ళు చేసుకున్న, గతంలో వాళ్ళు చేసిన స్కాములే ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. అలా దాన్ని ఒప్పుకోలేక దానికి ఆ ఈగో అడ్డొచ్చో లేదంటే రాజకీయ పరంగా ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంలోనో అదేం కాదు, మేము అసలు ఏంటది కక్ష సాధింపు, ఇది ఖచ్చితంగా మా మీద కేసులు కావాలని పెడుతున్నారు అన్నట్టుగా మాట్లాడారు. దానికి సంబంధించి మొదట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వరకు వెళ్ళి కూడా ధర్నా చేశారు, ఒక కార్యకర్తకి ఇబ్బంది కలిగిందని.
ఇప్పుడు మరి ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారిది రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే దీనికి ఎలా రియాక్ట్ అవుతున్నారు? అదేవిధంగా ఇప్పుడు ycp నేతలు కూడా ఎవరైనా రియాక్ట్ అవుతున్నారా?
ycp నేతలు ప్రస్తుతానికి ఏం రియాక్ట్ అవ్వట్లేదు. జనరల్గా ఇంతకుముందు బన్నీ గారు అరెస్ట్ విషయం అయినప్పుడు కూడా అంబటి గారు లాంటి వాళ్ళు స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్టు సరైనది కాదు అని అన్నారు. అరెస్టు సరైనది కాదని ఒక మరి ఎవరు బన్నీ గారు అరెస్టు గురించి మాట్లాడిన వ్యక్తి మరి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ గురించి మరి అది అరెస్టు సరైన విషయమా కాదు కదా. ఈ ఎవరి వెర్షన్ వాళ్ళు చెప్తారు. అయితే ఏంటంటే ప్రజల్లో ఉన్న ఆదరణ తగ్గకుండా మళ్ళీ ఎలక్షన్స్ వరకు పార్టీ మనుగడ కొనసాగాలంటే అప్పుడప్పుడు ప్రజల తరపున కార్యకర్తల తరపున మాట్లాడుతూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, రేపు సంక్రాంతి తర్వాత మరలా ప్రజల్లోకి వెళ్తాను, అదే కార్యకర్తలను కలుస్తాను అన్నట్టుగా. అప్పటికి కొంతమంది పెదవి విరిచేవాళ్ళు, మా బాబు నువ్వు కా సంక్రాంతి తర్వాత ప్రోగ్రాం పెడతావు, ఈలోగే చాలామంది బయట బయటికి వెళ్ళిపోతున్నారు. నిన్న మొన్న ఎవరు అవంతి శ్రీనివాస్ గారు, గ్రంథి శ్రీనివాస్ లాంటి వ్యక్తులు కూడా పార్టీ నుంచి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు.
అవును
ఇలాగా నెలకు ఒకరు ఇద్దరు సీనియర్ మంత్రులు కానీ మాజీ మంత్రులు, సీనియర్ లీడర్ ఒక్కొక్కరిని పార్టీ విడిచిపెట్టి వెళ్తుంటే పార్టీ మనుగడకు సాధ్యం కాబట్టి బయటికి రావాలి, ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, మాట్లాడాలి, ప్రజలతో పాటు ప్రజల కష్టాలను ఎరిగి ప్రజల తరపున పోరాడేలా చేయాలి. లేదా అవసరమైతే అవమానాలు భరించైనా అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి. అంతేగాని ఇంట్లో కూర్చొని మైక్ పెట్టి మాట్లాడుకుంటుంటే ఎవరు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, ఎంతవరకు చేయగలరు?
అవును
మేబీ అవినాష్ రెడ్డి గారు కూడా మనం ఇంకా ప్రజల్లో ఉన్నాము అని చెప్పే ఉద్దేశంలో వెళ్ళినా వెళ్ళుండొచ్చు. వెళ్ళారు కాబట్టి అవినాష్ రెడ్డి ప్రజలు అక్కడ కార్యకర్తలకు ఎలా ఉంటుంది, బా అన్నకి ఎన్ని పనులున్నా మనం చెప్పగానే వచ్చారా అని ఉంటారు కదా, అది రావాలి. అంటే సమస్యకు సొల్యూషన్ దొరుకుతుందా లేదా విషయం పక్కన పెడితే ఒక లీడర్గా ఆయన వెళ్ళడం అనేది కరెక్ట్.
అవును
నా నియోజకవర్గం ప్రజలు పిలిచారు కాబట్టి వెళ్ళాలి. తర్వాత సాల్వ్ అయిందా అవలేదా, ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని పక్కన పెడితే కార్యకర్తల గుండెల్లో అది నిలిచిపోతుంది. సో ఇలాగా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా రావాలని చాలామంది అభిప్రాయపడుతున్నారు. బట్ ఆయన ఇంకా నిర్ణయం తీసుకోలేదు, సంక్రాంతి తర్వాత వెళ్తానంటున్నారు. సో ఇట్లాంటి విషయాల్లో అవినాష్ రెడ్డి గారు వెళ్ళారు. మొత్తానికి సాగునీటి సంఘాలకు సంబంధించి ఏదో నడుస్తుంది. ఆ సొంత జిల్లాలోనే అప్పుడు ఏంటది వాటర్ ప్రాజెక్టు ఆయన అప్పుడు ఓపెన్ చేసినప్పుడు కూడా పైన ఎగువకెళ్ళి బిందె ఏదో ట్యాంకర్లతో నీరు పంపించి అందరి ఎదురుగా బిల్డప్ ఇచ్చారు వీడియోకి. నెక్స్ట్ డే చూస్తే అక్కడ అంతా డ్రై ఏరియా ఉందన్నట్టు కూడా మనం వీడియోలో వచ్చి చూసాం. ఇది కేవలం హంద్రీనేవా ఏవో సంథింగ్ జల ప్రాజెక్టు, సుజల ప్రాజెక్టు కోసం.
అవును.
సో అట్లాగా బిల్డప్ ఇవ్వడానికైనా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి కార్యకర్తల కోసం వచ్చామని అంటున్నారు. సో పోలీసులు కూడా మేము అలా పక్షపాతంగా వ్యవహరించట్లేదు, ఒకవైపు వ్యవహరించే పరిస్థితి కాదు, మాకు రైట్స్ ఇచ్చినా కూడా ఎవరు తప్పుంటే వాళ్ళే మాట్లాడుతున్నాం అని కాబట్టి రిక్వెస్ట్ చేసి ఉంచుంటారు తప్ప హౌస్ అరెస్ట్ లాంటి పెద్ద పదాలు కూడా వాడాల్సిన అవసరం లేదు ఇక్కడ.
సో అదేవిధంగా టీడీపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే కావాలని చెప్పేసి ఈ ycp నేతల్ని అరెస్ట్ చేయించడం కానివ్వండి, ఇలా ఇరికించడం కానివ్వండి చేస్తున్నారని చెప్పేసి చాలా మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక ఇప్పుడు జనసేన కానివ్వండి అండ్ టీడీపీ కానివ్వండి, సో ఇలా అరెస్ట్ చేయించడం అనేది ఇలా వినిపిస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఎవరు అని ఒక క్వశ్చన్ మార్క్ అన్నట్టు, నెక్స్ట్ ఎవరు అరెస్ట్ కాబోతున్నారు అట్లా.
ఎవరు లేదు లేదు అదే చెప్తున్నాను. నిన్న మీరు మంత్రివర్గ సమావేశం కానీ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సమావేశం కానీ చూస్తే ఏ నాయకుడికైనా వాళ్ళు ఒక ప్లాన్ పెడితే, థాట్ ఆఫ్ ప్లాన్ అది ఎట్లా ఉందో చెప్పి పెడితే దాన్ని ఇంప్లిమెంట్ చేసేది, ప్రజలకి చేరువ చేసేది ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ డిపా అదే ఐఏఎస్లు ఐపీఎస్లే మెయిన్. వాళ్ళు పవర్ఫుల్గా గట్టి నిర్ణయం తీసుకుంటే ప్రజలకి అన్ని ఏ సమస్యలు లేకుండా పథకాలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఉచితాలు కానీ, లేదా వాళ్ళకి అందాల్సిన మౌలిక సదుపాయాలు కానీ అన్నీ కూడా ఇదవుతాయి. నిన్న ఆయన అదే చెప్పాడు, ఒకవేళ మీ పనిలో భాగంగా ఎవరైనా సొంత పార్టీ వాళ్ళైనా కూటమిలో వాళ్ళైనా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసినా మిమ్మల్ని బెదిరించినా అది కూడా వినద్దు. మీకు ఏది న్యాయం అనిపిస్తే అది చేయండి. మీకు ఏది న్యాయం అనిపిస్తుంది అంటే మీరు పార్షియాలిటీగా పెట్టుకొని వీళ్ళు మేము లాస్ట్ కౌంట్ ఉన్నప్పుడు నన్ను తిట్టాడు వీడు అని చెప్పి అది కాదు. అంటే జెన్యున్గా ఎవరి వైపు న్యాయం ఉంది ఆ విధంగా చర్యలు తీసుకోండి, ఆ విధంగా న్యాయంగా పనిచేయండి, మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని కూడా నేను చంద్రబాబు నాయుడు గారు ఒక మంత్రివర్గ సమావేశం తర్వాత కలెక్టర్ సమావేశంలో కూడా గట్టిగానే మాట్లాడారు. అంటే బాబు మనోడే వదిలేసి మన గవర్నమెంట్ కదా, ఇట్లాంటి మనం జనరల్గా సినిమాలో కూడా చూస్తుంటాం.
అవును
సో అట్లాంటి ప్రమేయాలు ఏం లేకుండా చంద్రబాబు నాయుడు గారు నిన్న కొంతమందికి అలాగా ఇండైరెక్ట్గా హెచ్చరించడం జరిగింది. బాగా పనిచేసిన వాళ్ళకి మెచ్చుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు లోకేష్ గారిని మంత్రిగా లోకేష్ని కూడా అందరిలో సమక్షంలో మెచ్చుకోవడం కూడా జరిగింది. అంటే చెప్తున్నాను, అట్లా అధికారులు సుపీరియర్స్ జిల్లా స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్ఫెక్ట్గా పనిచేసుకుంటూ వెళ్ళిపోతే ఏ లుసుగులు ఏ మల్లగుల్లాలు ఉండవు. ఈ రాజకీయ నాయకుడు ఆ రాజకీయ నాయకుడి మీద, ఆ రాజకీయ నాయకుడు ఈ రాజకీయ మీద బురద జల్లుకునే ప్రయత్నం చేసినా కూడా అక్కడ ఏది కరెక్టో అది నడుస్తుంది. సో ఆ రైట్స్ బా చంద్రబాబు నాయుడు ఇచ్చారు కాబట్టి కక్ష సాధింపు అని అంటారు, ఏముంది పార్ ఇప్పుడు ఖచ్చితంగా ఈ కూటమి గెలిచింది కాబట్టి కూటమికి సంబంధించిన సపోర్ట్ ఎక్కువ ఉంటారు. ఆ సపోర్ట్ వచ్చినప్పుడు దానికి సంబంధించిన నీటి సంఘాల వాళ్ళే ఆటోమేటిక్గా ఎన్నికవుతారు.
అవును
మరి దాంట్లో అక్కడ పార్షియాలిటీ ఏముంది, కక్ష సాధింపు ఏముంది చెప్పండి కదా. సో వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి వాళ్ళు అలాగా ఎలిగేషన్స్ తీసుకొస్తూ ఉంటారు, కామన్ ఇవి.
Thank you అండి.
Thank you.